అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎక్కడెక్కడ వీడియోలు చూసేసి మేము డైరీ ఫాములు పెట్టేస్తాం, మాకు ఓన్ బిజినెస్ ఉంది అనేసి అంటే ఆల్రెడీ వాళ్ళకి పాలు పోసేవాళ్ళు వెర్రోళ్ళ మీకు అవకాశం ఇచ్చేయడానికి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా హంసి milk ప్రవీణ్ తమ్ముడికి నేను వదిలేసానని చాలా మంది అనుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మన devika farms అయితే చాలా మంది యంగ్స్టర్స్ అయితే విజిట్ చేయడం జరిగిందండి. సో వాళ్ళందరికీ డైరీ ఫామ్ పెట్టాలంటే ఆలోచన అయితే ఉందన్నమాట. బ్రదర్, ప్రెసెంట్ అయితే పాల రేట్లు చాలా డౌన్ గా ఉన్నాయని అనేటప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఓన్ మార్కెటింగ్ చేసుకుంటామని చెప్పేసి అయితే అంటున్నారు. సో దానికోసం అని చెప్పేసి ఒక మంచి ట్రిక్ అయితే చెప్తాను.
వీడియోకి ఒక లైక్ చేసి పేజ్ ఫాలో కొట్టండి గైస్, మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే లక్షల లక్షలు ఇన్వెస్ట్ చేసో లేకపోతే ఎవరినో నమ్మో ఒక 4-5 ఆవులు తీసుకుని ఇంటి దగ్గర కట్టికండి. ఇంటి దగ్గర కట్టాలండి, పెద్ద షెడ్ అయితే ఒకటి వేస్తారు కదా, అలా షెడ్లు కూడా వేసికండి. ఫస్ట్ ప్రెసెంట్ పాల రేట్లు అయితే మీరు మంచి క్వాలిటీ ఫీడ్ ఇచ్చి, మినరల్ మిక్స్ ఇచ్చి, కాల్షియం ఇచ్చి, లివర్ టానిక్ ఇచ్చినప్పుడు, పచ్చగడ్డి ఎండుగడ్డి పుష్కలంగా దొరికినప్పుడు మీకైతే 36 నుంచి 40 బిట్వీన్ పడుతుందండి. అలా కాకుండా ఏదో ఒక దానా పెట్టారంటే మాత్రం 32-33 రూపాయలు లీటర్ పడుతుంది. ఏదో ఒక డైరీకి వేస్తే, లైక్ విశాఖ డైరీ, హెరిటేజ్ వీళ్ళకి వేస్తే ఆ రేట్ పడుతుంది అనమాట. మనం ఇచ్చే ఫీడ్ని బట్టే ఫ్యాటీ ఎస్ఎన్ఎఫ్ బేస్ అయి ఉంటుందని గుర్తుంచుకోండి. సో మీకు ట్రిక్ అయితే చెప్తాను కదా, ఇవన్నీ ఎందుకు చెప్తాను, ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఓన్ మార్కెటింగ్ చేసుకుంటాము అని అనుకుంటున్నారు కదా, మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు ఆవులు తీసుకొని వచ్చిన తర్వాత మీ దగ్గర పాలను ఎవరు వాడికి పడతారో మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మేము మంచి క్వాలిటీ పాలు ఇస్తామండి, మీరు ఎలా టెస్ట్ అయినా సరే చేసుకోవచ్చండి ఆ పాలకి, మీరు మా దగ్గర వాడికి తీసుకుంటారా ఈ నెల నుంచి అని అడగండి. మీ మైండ్ లో ఉన్న కస్టమర్ల దగ్గరికి కదా మీరు వెళ్ళారు, ఎంతమంది ఎస్ చెప్పారు ఎంతమంది నో చెప్పారు అనేది లిస్ట్ అవుట్ చేసుకోండి.
ఇలా పాలు తీసుకుంటామని ఎస్ చెప్పిన కస్టమర్స్ అయితే మీ దగ్గర ఉన్నారు కదండి. నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారంటే మీ ఏరియా మీద కొంచెం రిక్కి చేసి తిరగండి. తిరిగేటప్పుడు ఒక రైతు ఉంటాడు, లేదనేసి అంటే ఒక డైరీ ఫామ్ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే కేంద్రాలకి పాలు పోస్తా ఉంటారనమాట. వాళ్ళకి ఫ్యాట్ ఎంత వస్తుంది, ఎస్ఎన్ఎఫ్ ఎంత వస్తుంది అనేది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ మంచిగా వచ్చేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏం చెప్తారో తెలుసా, మీ కేంద్రంలో ఎంత వేస్తున్నారో దానికంటే ఒక 5 రూపాయలు నేను ఎక్కువ ఇస్తాను, నువ్వు నాకు పాలు ఇవ్వగలవని డీల్ కుదుర్చుకోండి. ఈ వీడియో మొత్తం మీకు అర్థమైతే వాళ్ళకి మీరు ఇచ్చే 5 రూపాయలు ఎక్స్ట్రా అనేది మీకు పెద్ద మ్యాటర్ కాదు. అలా డీల్ కుదుర్చుకున్నాక వాళ్ళు కరెక్ట్ గా పాలు తీసే కంటే ముందే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఎదురుగా డైరెక్ట్ గా తీసినటువంటి పాలు మీ క్యాన్ లో వేసుకొని మీ దగ్గర ఎస్ చెప్పినటువంటి కస్టమర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి సప్లై చేయడానికి అయితే ట్రై చేయండి.
ఇలా 1 మంత్ చేసిన తర్వాత చక్కగా ఇచ్చినటువంటి కస్టమర్లందరి దగ్గర బిల్ కలెక్షన్ చేయండి. ఆ నెక్స్ట్ మంత్ కంటిన్యూ అయ్యే కస్టమర్లు ఎంతమందో లెక్క పెట్టుకోండి. అప్పుడు వ్యవహారం పంచ పాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళగా ముగ్గురు ఉంటారని చెప్పేసి 2000 చూపించి ఒక గీత గీసారట బోర్డు మీద ఎవరు. ఇలా కాకుండా ఉంటే వెళ్ళండి గుడ్డే. ఈ విధంగా 3 నెలల పాటు ఖచ్చితంగా కొనసాగించండి. మీరు ఇస్తున్న పాలు క్వాలిటీ బాగుంది, బాగా వెన్న శాతం వస్తుంది, మేకడ కడుతుంది, నెయ్యి తయారు చేసుకుంటున్నారు ఎంతో కొంత అని అనిపించినప్పుడు వాళ్ళే మరో నలుగురికి చెప్తారండి, పలానా కుర్రోడు పాలు పోస్తున్నాడమ్మా చాలా బాగుందని చెప్పేసి. మీకు ఈ విధంగా 40 లీటర్లు 50 లీటర్లు వాడికలు వచ్చాయనుకోండి, దానా పెట్టకుండా, పేడ ఎత్తకుండా, గడ్డి కుప్పలు సమకూర్చకుండా, రోజల్లా వాటి కింద సేవ చేయకుండా మీ పని మీరు చేసుకుంటూ రైతుల దగ్గరికి వచ్చి పాలు తీసుకొచ్చి క్వాలిటీ చెక్ చేసి సప్లై చేసే కార్యక్రమం ముందుకు తీసుకుని వెళ్ళండి. అలా కాకుండా నాకు ప్యాషన్ అని చెప్పేసి ఆవులు కొనుక్కొని తీసుకొని వచ్చేసి మీరే పేడ తీసి మీరే గడ్డి సమకూర్చుకొని మీరే వాటికి ఇంజక్షన్ వేసేసి మీరే పాలు తీసుకొని ఇవంతా చేయాలనుకోండి, మీ మెయిన్ డ్యూటీ పోద్ది, మీకు మెంటల్ టెన్షన్, మనశ్శాంతి ఉండదు. ಇಲ್ಲಿ రైతు దగ్గర పాలు తీసుకుని వెళ్ళి కస్టమర్కి ఇచ్చేటప్పుడు మీకు 10-15 మిగిలేదు కదా, అది కూడా మరి మిగలదండి. ఎందుకంటే ఒక 3 నెలలు 4 నెలల్లో మీరు అనుకున్న పాలు ఇస్తాయి, తర్వాత ఆవులు ఇస్తాయి ఏవో తెలియదు అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎక్కడెక్కడ వీడియోలు చూసేసి మేము డైరీ ఫాములు పెట్టేస్తాం, మాకు ఓన్ బిజినెస్ ఉంది అనేసి అంటే ఆల్రెడీ వాళ్ళకి పాలు పోసేవాళ్ళు వెర్రోళ్ళ మీకు అవకాశం ఇచ్చేయడానికి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా హంసి milk ప్రవీణ్ తమ్ముడికి నేను వదిలేసానని చాలా మంది అనుకుంటున్నారండి. మన devika farms నుంచి పాలు పట్టుకుని వెళ్తాను ఎప్పటికున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.